అంటే మీరు చెప్పినట్టు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ముస్లింలకు ఓబీసీలో రిజర్వేషన్లు వస్తున్నాయనా మీ కామెంట్?
అసలు బీజేపీ అని కాదండి, ఫస్ట్ మొదట జరిగింది అంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడులో కాకా కలేల్కర్ కమిషన్ కూడా అని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దాని ఉద్దేశం ఏంటంటే దేశంలో వెనకబడ్డ తరగతుల యొక్క స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయి అధ్యయనం చేయమని చెప్పి అధ్యయనం చేశారు. చేసినప్పుడు ఆయన ర్యాండమ్ గా ఒక అధ్యయనం చేసిన తర్వాత ఈ దేశంలో ఒక సిమిలారిటీ బీసీ వెనకబడ్డ కులాలు వెనకబడ్డ తరగతులకు సంబంధించిన సిమిలారిటీస్ ఏం లేవు కనుక వివిధ రాష్ట్రాల వారీగా అక్కడ అధ్యయనం చేసి దేశానికి పంపమని చెప్పేసి అప్పుడు చెప్పారు. ఆ రాష్ట్రాల వారీగా ఇప్పుడు ఉదాహరణకు మైసూరు ఉంది, మైసూరు బీసీ కమిషన్ అని, లేకపోతే ఆంధ్రప్రదేశ్ బీసీ కమిషన్ అని, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి బీసీ కమిషన్లు ఏర్పడ్డాయి. ఇవి ఏర్పడిన తర్వాత నేషనల్ బీసీ కమిషన్ వచ్చింది. వీటన్నిటి కలివిడిగా లాస్ట్కు నేషనల్ బీసీ కమిషన్ లిస్టును ప్రకటించింది. ఈరోజు ఉత్తరప్రదేశ్లో ముస్లింలుగా ఉండి వెనకబడ్డ తరగతులు ఉన్నటువంటి వాళ్ళ లిస్టు నేషనల్ బీసీ కమిషన్లో లిస్ట్ అయి ఉంటుంది. హిమాచల్ ప్రదేశ్ వాళ్ళ లిస్ట్ ఒక్కటే కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ వెనకబడ్డ తరగతుల వాళ్ళ list national B C commission recognise చేస్తుంది. ఈ దేశ ప్రభుత్వానికి ఒక ప్రతినిధిగా ఉన్నటువంటి బండి సంజయ్ కావచ్చు, వాళ్ళ ఇంకే మినిస్టర్ అన్న కావచ్చు.
అయితే ఇక్కడ మరి వాళ్ళు పాలిస్తున్న రాష్ట్రాల్లో కూడా ముస్లింలకు బీసీ కోటాలో రిజర్వేషన్ యాజ్ పర్ రాజ్యాంగం వస్తున్నప్పుడు వీళ్ళు తెలంగాణలో ఏదో ప్రత్యేకంగా ఇస్తున్నారు, ఇది వీళ్ళు ముస్లిం అప్పీజ్మెంట్ చేస్తున్నారు అని చెప్పేసి ఈ ప్రచారం చేయడాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి జనం?
అవును, ఇగో ఇదేంటంటే ఓర్వజాలంతనం, ఇది ఇది ఓర్వజాలంతనం. ఇప్పుడు నరేంద్ర మోడీ బీసీ కదా, ఇప్పుడు లెక్క ప్రకారం బీసీ కదా, మరి ఆయన బీసీ ప్రధానమంత్రి కదా. అంటే ఓబీసీలను వదిలిపెట్టేసేసి సంపన్న వర్గాలు అంటే అగ్రకులాలో ఉన్నటువంటి పేదల కోసం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తీసుకొచ్చారు కదా. దేని ప్రాతిపదికన వచ్చినాయి అవి? ఏ కమిషన్ అయినా అధ్యయనం చేసింది? వాళ్ళ సంఖ్య ఎంతమంది ఉన్న దేశంలో?
జనాభా లెక్కలు కూడా లేవు కదా.
ఏ లేవు కదా. మరి పది శాతం రిజర్వేషన్లు ఇచ్చారు కదా, అదేం అపీజ్మెంట్ అనాలేమో అది? అది బ్రాహ్మణ అపీజ్మెంట్ అనాలా? అగ్రకులాలు ఉన్నటువంటి అపీజ్మెంట్ అనాలా అది? అరే తిండికి గతి లేక రాళ్ళు వెప్పలు కొట్టుకొని బికారిగా లేక అట్టి పనులు అమ్ముకుంటా పంచర్లు వేసుకుంటా బతికేటోళ్ళ మీద వాళ్ళ మీకు ఇది కక్కసండి. ఇప్పుడు ముస్లింలలో ఉన్నటువంటి బాగా ధనవంతులుగా ఉన్నటువంటి వాళ్ళు అష్రఫులు, పెద్ద పెద్ద కమ్యూనిటీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి వాళ్లకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అర్హులా కాదా వాళ్ళు?
అవును, యాజ్ ఫర్
ఇప్పుడు ముస్లింలలో ఉన్నత శ్రేణిలో ఉన్నటువంటి అష్రఫులు కానీ అజ్లఫులు కానీ వీళ్ళకి సంబంధించినటువంటి కొంత మెరుగైన పైన ఉన్నటువంటి వాళ్ళు అష్రఫులు, తర్వాత అజ్లఫ్స్ ఉన్నారు. ఇప్పుడు ఆ అష్రఫ్ కుల సమూహాలుగా ఉన్నటువంటి వాళ్ళు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల కింద వాళ్ళు రిజర్వేషన్ పొందడానికి అర్హుడా కాదా అని బండి సంజయ్ సమాధానం చెప్పాలి.
అంటే మీరు అన్నట్టు ముస్లిం మతంలో ఉన్న ధనవంతులకు ఈడబ్ల్యూఎస్
రిజర్వేషన్లు ఓకే అయినా అంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లలో ముస్లింలో ఉన్న ధనవంతులకు రిజర్వేషన్లు ఇవ్వడానికి అదేం ముస్లిం అపీజ్మెంట్ కాదు. అంటే ఈ బికారిగాలు ఉన్నటువంటి వాళ్ళు, పేదలకు ఉన్నటువంటి వాళ్ళు, వీళ్లకు వెనకబడ్డ తరగతులు అన్న పేరు మీద రిజర్వేషన్లు ఇస్తే ఇది మాత్రం ముస్లిం అపీజ్మెంట్ అవుతుందా? అంటే ఇదంతా ఇది ఒక పెద్ద కుట్ర.
ఏం కుట్ర?
బీజేపీకి ఆర్ఎస్ఎస్ యొక్క వాళ్ళ సిద్ధాంతం ఏంటంటే, ఈ దేశంలో ఈరోజు ముస్లింలు ఉన్న వాళ్ళందరూ కూడా బాబర్ వెనకాల రాలే. బాబర్ వెనకాల అక్కడ నుంచి ఇక్కడికి పద్దెనిమిది వందల పదిహేను వందల యాభై ఆరు ఇరవై ఆరులో జరిగినటువంటి పానిపట్టు యుద్ధం కన్నా ముందు వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళు కాదు వీళ్ళంతా. ఇక్కడ సమాజంలో ఇక్కడనే పుట్టి ఇక్కడనే పెరిగి ఇక్కడ కుల వృత్తులు చేసుకుంటా వాళ్ళకి మతం లేని కాలం నుంచే కులం ఉంది దేశంలో. వీళ్ళందరూ ఇక్కడ ఉన్నటువంటి దాన్ని వాళ్ళు ఈ హిందూ మతంలో ఉన్న అసమానతల వల్లనో ఇతరత్రనో వాళ్ళు మతం మార్చుకొని దాంట్లోకి పోయారు. వాళ్ళు కూడా ఇప్పుడు ముస్లింలలో కింది తరగతులు ఉన్న వాళ్ళందరూ దాదాపు ఎస్సీ కులాలకు సంబంధించినటువంటి వాళ్ళే. ఆ రోజు క్రిస్టియానిటీ లేదు కనుక ఇస్లాంలో పోయిర్రు, తర్వాత క్రిస్టియాన్ వచ్చింది కనుక క్రిస్టియానిటీలకు పోయిర్రు, అంతే. కనుక ఈడున్న దళితులుగా ఉన్న మా కాళ్ళ కిందనే బతకాలే, వాళ్ళు ఇంకో మతంలో పోయినా మా కాళ్ళ కిందనే బతకాలనేటువంటి ఓర్వజాలం తనతో చేసేటువంటి సిద్ధాంతం ఇది. కనుక ఈ రోజు ముస్లింలు ముస్లింలు అన్న పేరుతోటి వాళ్ళకి ముస్లింల కన్నా ఇది ఒక రాజకీయ ఎజెండా వాళ్ళకి.
ఏం రాజకీయ ఎజెండా?
రాజకీయ ఎజెండా అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఉందండి, కాంగ్రెస్ కి ఈ దేశం కోసం పోరాడిన చరిత్ర ఉంది, కమ్యూనిస్టులు ఉన్నారు, ఈ దేశం కోసం పోరాడిన చరిత్ర ఉన్నది, ఇంక ఇతరులకు ఉంది. బీజేపీకి ఏం చరిత్ర ఉందండి? ఏం చెప్పుకుంటారు దేశానికి ప్రజలని? ఇగో మేము మా గొప్పతనం ఘనకీర్తికి ఇంత ఉంది చూడరు మమ్మల్ని చూసి ఓటేయరు అని చెప్పుకొని వాళ్ళకి ఏమన్నదా? ఏమీ లేదు వాళ్ళకి. ఈ దేశంలో మైనార్టీలను ఒక దిక్కు చేసి మెజార్టీని ఒక తీరు చేస్తే మైనార్టీ వ్యతిరేకతను రెచ్చగొడితే మెజార్టీ ప్రజలు మా కోట్లు వేస్తారు అనేటువంటి ఒక కపట నాటకం తప్పిస్తే బీజేపీకి అంతకన్నా మించిన సిద్ధాంతం ఏమీ లేదు.